అందరికీ నమస్కారం అండి. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మన పార్టీ అధినేత యుగ పురుషుడు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినోత్సవం మీ అందరికీ తెలుసు. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా ఎన్టీ రామారావు గారి పుట్టినరోజుని ఘనంగా చేయడం కోసం అందరూ ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈ సందర్భంగా మీ అందరితో మాట్లాడాలనిపించి ఈరోజు మాట్లాడుతున్నాను. ముందుగా మీ అందరికీ కూడా ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ, పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులందరికీ కూడా రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఇప్పుడు రామారావు గారి గురించి చెప్పాలంటే అది సాధ్యం కాదండి. యుగపురుషుడు అతను. అతని గురించి చెప్పాలంటే ఏం చెప్పాలో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉందంటే ఒకటా రెండే కాదు, ఎన్ని కార్యక్రమాలండి. ముందుగా సినిమా గురించి తీసుకుందాం. సినిమా నటుడు అతను. ఈవేళ నేను చెప్తున్నాను, నేను రామారావు గారు లాంటి సినిమా నటులు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఉండరు, ఉండబోరు, రాబోరు కూడా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. నేను అతను నటించినటువంటి సినిమాలు వ్యాపారం కోసం కాదు, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం అనేక సినిమాలు సొంతగా సినిమాలు తీశారండి. ఇప్పుడు ఉన్నటువంటి కుర్రవాళ్ళకి తెలియదు, పాత వాళ్ళకి తెలుసు. అంటే ఈ తరం వాళ్ళకి కూడా రామారావు గారి గురించి, రామారావు గారి చరిత్ర గురించి తెలియాలన్నదే నా భావన, దానికోసమే నా ప్రయత్నం. అందుకే నేను ఇందాక చెప్పాను ఛాలెంజ్ అని. ఒకే సినిమాలో మూడు పాత్రలు ధరించి ఒకే ఫ్రేమ్లో నటించే నటుడు ఈ భారతదేశంలో ఎవరున్నారు చెప్పండి? దానవీర శూరకర్ణ గంభీరమైన పాత్ర, దుర్యోధనుడి పాత్ర. రెండోది కృష్ణుడి పాత్ర, మధ్యలో కర్ణుడు పాత్ర. మూడు పాత్రలు ధరించి ఒకే ఫ్రేమ్లో నటించి దర్శకత్వం కూడా అతనే వహించి సొంతంగా సినిమా తీసి ప్రజలకు అందించిన మహా వ్యక్తి, మహానటుడు ఎన్టీ రామారావు కాదండి. అటువంటి నటుడు పెట్టిన పార్టీ పార్టీ ఎందుకు పెట్టారు? ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుంది ఆ రోజుల్లో, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, నాకు ఈ గౌరవం మర్యాదలు వచ్చాయంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల వల్ల వచ్చాయి నాకు, అంటే ఈ ప్రజలను నేను ఆదుకోవాలని చెప్పి ఎనభై రెండులో పార్టీ పెట్టారు, తెలుగుదేశం పార్టీ.
ఒక వ్యాన్లో తిరిగి, ఏసీ కూడా లేదు ఆ రోజు వ్యాన్లో, మహానుభావుడు ఎండల్లో తిరిగి ప్రజలందరినీ కలుసుకొని ఎనభై మూడులో అఖండ విజయం సాధించారు తెలుగుదేశం పార్టీ. చాలామంది కామెంట్ చేశారు ఆ రోజుల్లో, రామారావు గారు సినిమా యాక్టర్ ఏం పరిపాలిస్తారు ఈ రాష్ట్రాన్ని, ముఖ్యమంత్రి చేయగలరా అని. కానీ అతను చేసిన పథకాలు చూసి మహానుభావులు, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తులు కూడా ముక్కుని వేలేసుకుని, అయ్యా మాకు ఈ ఆలోచన రాలేదేంటి అని ఆలోచించారు. అతను ముఖ్యమంత్రి అయిన అతను ప్రకటించిన ప్రకటన ఏంటి చేసింది, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ రెండు రూపాయలకి కేజీ బియ్యం ఇస్తారని ప్రకటించారు. చేసి తీరారు. ఎంతోమంది పేదవాళ్ళకి తిండి పెట్టినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, ఒక మాట అన్నాడండి, ఆశ్చర్యపోయాను నేను. నేనే కాదు, చాలామంది పెద్దలు, తండ్రి ఆస్తిలో మగవాడికైనా హక్కు, ఆడపిల్లకి హక్కు లేదా? అదే తండ్రి పుట్టిన ఆడపిల్లకి ఎందుకు హక్కు లేదని చెప్పి ఆలోచన చేసి తండ్రి ఆస్తిలో మహిళలకు వాటా కల్పించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అదే కాకుండా ఇల్లు పట్టాలు, హౌసింగ్ పట్టాలు కూడా మగవారి పేరుని ఎందుకు ఇవ్వాలా, ఆ భార్య పేరునిద్దాం, మహిళ పేరునిద్దాం అని చెప్పి ఇల్లు పట్టాలన్నీ కూడా ఆడవాళ్ళ పేరుని ఇవ్వాలని చెప్పి చట్టం చేసి అమలు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాగే పక్కా ఇల్లులు, అప్పుడు రాష్ట్రంలో రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు పెంకుటిల్లు లేవు, అన్ని కమ్మల ఇల్లు ఉండేవి, కమ్మలతో కట్టిన ఇల్లు ఉండేవి. అవి చూసి చలించిపోయి మన పక్కా ఇల్లు కడదామని చెప్పి ప్రతి గ్రామాలు కూడా పక్కా ఇల్లు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది నందమూరి చార తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అలాగే మీరు చూశారు, రామారావు గారు రాకముందు రాజకీయ నాయకులు చదువు లేని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు. రామారావు గారు ఆలోచించి చదువుకున్న యువకులకి, చిన్న వయసు ఉన్న కుర్రవాళ్ళకి రాజకీయాల్లో తీసుకొద్దామని ఆలోచన చేసి ఆ రోజుల్లో తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు ఎనభై శాతం మంది కుర్రవాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి బ్రహ్మాండంగా అవకాశాలు ఇచ్చి ఎమ్మెల్యేలు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజునే నేను కూడా ఇరవై ఐదు సంవత్సరాలు, ఎనభై మూడులో ఇరవై ఐదు సంవత్సరాలకే ఎమ్మెల్యేనే అయ్యాను ఆ మహా మహానుభావుడు దయవల్ల. అటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఒకటి అన్నాడు ఆ రోజుని క్యాబినెట్ మీటింగ్లో, ఉద్యోగాల్లో మహిళలకు ఎందుకు, ఆడవాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వకూడదని.
చేసి తీరాలన్నాడు. అంతే ఉద్యోగాల్లో కూడా మహిళలకు రిజర్వేషన్ కల్పించిన మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం. అంతేకాదు, మగవాళ్ళని రాజకీయాలు చేయాలా, ఆడవాళ్ళు చేయకూడదా, ఎందుకు చేయకూడదని చెప్పి ప్రశ్నించారు మమ్మల్ని. అది ఆడవాళ్ళు చేయడం కష్టం సార్ అని చెప్పి మీ అందరం అంటే, ఎందుకు కష్టం, మీకంటే బాగా చేస్తారు ఆడవాళ్ళు అని చెప్పి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించి వాళ్ళందరినీ రాజకీయాల్లోకి తీసుకొచ్చిన వ్యక్తి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇప్పుడైతే నాలుగు వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్. ఆ రోజుల్లో పెన్షన్ లేవు. రామారావు గారు ఆలోచించి ముసలి వాళ్ళకి పెన్షన్ ఇద్దాం అని చెప్పి ఎనభై మూడులో ఒక్కొక్క వ్యక్తికి ముప్పై రూపాయలు పెన్షన్ కల్పించారు. ముప్పై రూపాయలండి. ఇప్పుడు ఆ ముప్పై రూపాయలు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేశారు. ఆ రోజు శ్రీకారం చుట్టింది, పునాది వేసింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మనకు చేస్తున్నాను. అంతేకాదు, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కోఆపరేటివ్ బ్యాంకుల్లో రైతులందరూ అప్పుల పాలై ఉన్నారు. రామారావు దృష్టికి వస్తే వడ్డీ మాఫీ చేస్తాను, అసలు కట్టమన్నారు. వడ్డీయే లక్షలు అయిపోయింది రైతులకి, కట్టలేకపోతున్నారు. అప్పుడు రామారావు గారు ఒక నిర్ణయం తీసుకొని అసలు కట్టిన వాళ్ళందరికీ అన్ని లక్షల వడ్డీలు కూడా మాఫీ చేశారు. అప్పుడు రైతులందరూ ఊపిరి పీల్చుకున్నారు. రైతులందరూ రెండు చేతులు దండం పెట్టారు ఎన్టీ రామారావు గారికి. అది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈవేళ చూశారు, ఈవేళ మహిళలు అంటే చాలా అభిమానం అండి. మహిళలు చదువుకోవాలని చెప్పి ఆలోచన చేశారు. ఆలోచన చేసి మహిళా యూనివర్సిటీ పెట్టాలన్నారు. అందుకే ఆలోచన చేసి తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ అని పెట్టి మహిళలందరికీ చదువుకునేటువంటి మాకు సదవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్తున్నాను. అటువంటి వ్యక్తి ఇవాళ మన తెలుగుదేశం పార్టీకి పార్టీ నాయకుడిగా ఉండడం అంటే మనందరి తాలూకు అదృష్టం, తెలుగు వాళ్ళందరి తాలూకు అదృష్టం. అంతే తెలుగు వాళ్ళందరూ కూడా ఈ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. ఇప్పుడే ఇలా గుర్తొచ్చిందండి, ఢిల్లీ నుంచి పెద్ద విలేకరు వచ్చారు రామారావు గారిని కలిసినప్పుడు కలడానికి. ముఖ్యమంత్రి అయిపోయారు అప్పుడు. వచ్చి, సార్ రామారావు గారు మీకు ఇంటర్వ్యూ చేస్తా అన్నారు. చేసుకో బ్రదర్ అన్నాడు. పెద్ద విలేకరు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన విలేకరు వచ్చారు. చెప్పు బ్రదర్ అంటే మీ పార్టీ తాలూకు సిద్ధాంతం ఏంటని అడిగారు ఆ విలేకరు. రామారావు గారు సింపుల్గా మూడు ముక్కలు చెప్పాడండి. మేము అంతా అక్కడే ఉన్నాం. ఆ మూడు ముక్కలు ఏంటంటే, ఇది నా పార్టీ అన్నాడండి. అలా చూపించి, ఇదే నా పార్టీ. ఇది జెండా రంగు పసుపు. పసుపు అంటే శుభం. ఈ రాష్ట్రం శుభంగా ఉండాలని నా కోరిక, అందుకే శుభం పెట్టాను, పసుపు వేశాను. దీంట్లో మూడు గుర్తులు ఉన్నాయి. ఒకటి ఇల్లు, తెల్ల గుర్తు ఇల్లు. ఈ ఇల్లులన్నీ నిర్మాణం చేసి పేదవాడి సంక్షేమం గుర్తుగా ఆ ఇల్లు పెట్టారు. ఇల్లు అంటే పేదవాడి సంక్షేమం. మధ్యలో ఎర్రగా చక్రం ఉంది. ఈ ఎర్ర చక్రం ఏంటంటే కార్మికుల సంక్షేమం, కార్మికుల సంక్షేమం అని చెప్పాడు. ఇప్పుడు పచ్చగా నాగలి ఉంది. ఈ నాగలి ఏంటంటే రైతు సంక్షేమం. టోటల్గా ఈ మూడు కలిపితే తెలుగుదేశం పార్టీ తాలూకు సిద్ధాంతం అని చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి పార్టీలో పనిచేసాను ఇప్పుడు వరకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు వరకు రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పోయిన సంవత్సరం వరకు అన్ని మహానాడులోకి వెళ్ళి అతను దండ వేసి దండం పెట్టి అవకాశం వచ్చింది నాకు. కానీ ఈ సంవత్సరం నేను వెళ్ళలేకపోతున్నాను. ఇది స్పీకర్గా ఆ మీటింగ్కి వెళ్ళకూడదని చెప్పి ఏ ఆంక్షలు ఉన్నాయని చెప్తున్నారు. మంచిగా వెళ్ళలేకపోతున్నాను. ఈ ఒక్క సంవత్సరం వెళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు వరకు ప్రతి మహానాడుకి వెళ్ళాను, ఆ మహనీయుని దర్శించుకున్నాను, అతనికి దండం పెట్టి వచ్చేవాడిని. మరి ఈ సంవత్సరం నాకు అవకాశం రాదు, చాలా బాధగా ఉంది. అయినా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి పదవికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను వెళ్ళలేకపోతున్నాను. అంచేత ఈ వీడియో ద్వారా మీ అందరికీ మనం చేయాలనే ఉద్దేశంతో నాలుగు మాటలు చెప్తాను. మనం బ్రతుకున్నంత వరకు కాదు, రాబోయే తరం వారు కూడా తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నా తాలూకు భావన. అంచేత ప్రజలందరూ కూడా ప్రజల కోసం పనిచేసే పార్టీ, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే పార్టీ, అటువంటి పార్టీ మనకుంది. ఈ పార్టీ మనతోటి అంతం కాకూడదు, రాబోయే తరం వారికి అందించవలసిన బాధ్యత ఈరోజు మనం అందరి మీద ఉందని చెప్పి నేను మనవి చేస్తూ మరొకసారి మీ అందరికి కూడా పుట్ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తానండి. చాలా సంతోషం అండి. Thank you అండి. Thank you very much అండి.